Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసరపప్పు బాదం హల్వా. ఈ హల్వా చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. బెల్లముతోటి ఈ విధంగా హల్వా అనేది తయారు చేస్తున్నాను. ఈ వీడియోలో ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎలా వచ్చింది హల్వా అనేది, భలే టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు పెసరపప్పు వేసేసుకుంటున్నాను. వన్ కప్పు పెసరపప్పు వేసేసుకొని ఒక గుప్పిడి బాదం పప్పులు వేసుకోండి. నేను ఇక్కడ ఇరవై బాదం పప్పుల దాకా వేసుకున్నాను. ఈ బాదం పప్పుల ప్లేస్లో మీరు వేరుశనగ పప్పు అన్నీ వేసుకోవచ్చండి. బాదం పప్పు లేకపోతే బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండు సార్లు కడిగేసేసుకొని ఒక గంట అయితే నానబెట్టేసేసుకోవాలి. మన హల్వా చేసుకునే ముందు ఈ విధంగా నానబెట్టేసేసుకుంటే మనకి తొందరగా అయిపోయిద్దండి. ఈ పెసరపప్పు బాదం పప్పు రెండు అలా రెండు కడిగేసేసి మళ్ళీ వాటర్ పోసేసి ఒక గంట అయితే నానబెట్టుకుంటున్నాను. చూడండి, అలా వాటర్ అయితే పోసేసుకొని ఒక గంట నానబెట్టుకుంటే బాగా నానిపోతాయండి బాదం పప్పు పెసరపప్పు అనేవి. ఒక గంట సరిపోతుందండి. అలా మూత పెట్టేసేసి ఒక గంట పక్కన పెట్టేసేసి ఇస్తున్నా చూడండి. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఇలా ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా నానిపోయినాయో, ఆ విధంగా నానిపోతాయండి. చూడండి, ఆ విధంగా ఒక వన్ అవర్ నానితే సరిపోద్ది. ఇలా బాదం పప్పు మీద పొట్టు మొత్తం తీసేసి నీట్గా చూడండి ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి తీసేసేసుకొని ఆ పొక్కంతా తీసేసి ఇవంతా నీట్గా మిక్సీ జార్లో అయితే వాటర్ అంతా వాడేసేసేసుకొని కొద్దిగా చూడండి ఆ విధంగా తీసేసుకొని పప్పు అనేది పొక్కు మొత్తం అలా వాటర్ అనేవి వంచేసేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా వేసుకోవాలండి పేస్ట్ లాగా. చూడండి, అలా మొత్తం మిక్సీ జార్లో వేసుకేసుకొని బాగా మెత్తగా ఇవంతా కొద్దిగా ముందు బాగా వాటర్ వేయకుండా తిప్పేసేసుకోవాలి. అప్పుడు తొందరగా మెదిగిపోయిద్దండి. ఫస్టే మనం వాటర్ వేసేసామనుకోండి బాదం పప్పు తొందరగా మెదగవు. అలా ఫస్ట్ వాటర్ వేయకుండా వేసేసుకొని తర్వాత వాటర్ వేసుకొని వేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా పేస్ట్ లాగా రావాలి మనకి. అంత మెత్తగా వేసుకోవాలి హల్వా చేసుకోవాలంటే. ఆ విధంగా వస్తే సరిపోయిద్దండి. ఇంకా మనం ఈ హల్వా అనేది నేను బెల్లంతో చేస్తున్నాను కాబట్టి వన్ కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మనం రుచికి తగ్గట్టు వేసుకోవాలి. స్వీట్ కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు. మీరు ఎక్కువగా తినాలనిపిస్తే అరకప్పు వేసేసుకోండి. నేను వన్ కప్పు పెసరపప్పు వేసుకున్నాను కాబట్టి వన్ కప్పు బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. వన్ కప్పుకి వన్ కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి తీపు. చూడండి, వన్ కప్ అలా వేసేసుకొని వన్ కప్పు వాటర్ వేసేసుకొని దీని పాకం ఏం అవసరం లేదండి. కొద్దిగా లైట్గా బాగా పొంగొచ్చి నురుగులాగా వచ్చినప్పుడు అలా బెల్లం అంతా కరగబెట్టేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా వచ్చినప్పుడు చూడండి, బెల్లం ఈ ప్లేస్లో మీకు బెల్లం ఇష్టం లేకపోతే పంచదారతోనైనా చేసుకోవచ్చు. ఇంకా అలా కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక పాన్ అయితే తీసేసుకొని దీంట్లో నేను సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నానండి, నెయ్యితోటి చేయట్లేదు. నెయ్యితో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపిండి ఒక స్పూన్ వేసేసుకొని ఇది బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఒక స్పూను ముందు పెసరు శనగపిండి వేసేసుకొని అలా రెడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. దీన్ని పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలండి. ఇది మనం కొద్దిగా హైలో పెట్టేసేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా వేపుకుంటే మాడిపోకుండా మంచి కలర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంటుందండి. ఇలా వేగిన తర్వాత నేను ఇక్కడ నాలుగు స్పూన్లు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వ కూడా బాగా ఎరడాలుగా రెండు అలా వేయించుకోవాలి. చూడండి, ఆ రెండు ఆ విధంగా ఏమి చేసేసుకోవాలి. గింటితోటి ఎమ్మటెమ్మటే తిప్పేసేయాలండి. మనం శనగపిండి వేసాం కాబట్టి అడుగంటుకుంటున్నట్టు ఉంటుంది. అందుకని అలా ఎమ్మటెమ్మటే బాగా ఏమి చేసేసుకోవాలి. ఆ విధంగా రెండు బాగా ఎరడాలుగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా పేస్టు, మిక్సీ వేసి పట్టుకుంది, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నేను పిండి వేసేటప్పుడు ఒక టీ అర టీ గ్లాసు వరకు వేసుకున్నానండి. వాటర్ అనేవి పిండిలో ఎక్కువ ఏం పట్టలేదు. ఆ విధంగా బాగా కలిపేసేసుకోవాలండి. కొద్దిగా మనం కలిపేటప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది, తర్వాత బాగా పొడి పొడిగా వస్తుంది. హైలో పెట్టేసేసుకుండా నార్మల్గా పెట్టుకొని ఈ విధంగా అయితే బాగా కలిపేసేసుకోవాలి. పచ్చిది కదా, అందుకని ఉండగట్టినట్టు ఉంటుంది ఫస్ట్ టైం. తర్వాత కొద్ది డ్రై అయ్యే కొద్దీ కొద్ది కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటా కొద్దిగా వేపుకుంటా ఉన్నాం అనుకోండి, మనం పొడి పొడిగా బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా ఫస్ట్ టైం కాబట్టి ముద్దలాగా వస్తుంది. అలా ఏమించుకుంటా ఉండాలి, హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్గా. చూడండి, అలా ఆ విధంగా పొడి పొడిగా వస్తుంది. మధ్య మధ్యలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటా వేయించుకున్నానండి నేను. అలా బాగా పొడి పొడిగా వచ్చినప్పుడు మనం చూడండి ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఆ విధంగా వచ్చిన తర్వాత మనం బెల్లం పాకం పట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పాకం ఒక స్ట్రైనర్ వేసేసుకొని ఏమన్నా వేస్ట్ ఏదన్నా ఉంటే వచ్చేసిద్ది. ఆ విధంగా పొడిగా రావాలండి మనకి మనం వేయించుకున్న పిండి అనేది. ఇప్పుడు బెల్లం వాటర్ అందులో పోసేసి బాగా కలిపేసేసుకోవాలి.
చూడండి, ఎక్కడా ఉండలు అనేవి లేకుండా గ్రేట్ తోటి అలా చేసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. సింపుల్ వేలో ఈ విధంగా హల్వా చేసేసుకోవచ్చండి. మనం ఉప్మా రవ్వతోటి తోటి చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమంది ఉప్మా రవ్వతోటి అలా ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా బెల్లము, పెసరపప్పు, బాదం పప్పు హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా చేసుకున్నారనుకోండి బాగుంటుంది. ఈ విధంగా దగ్గర పడిన దాకా ఒక స్పూను యాలకులు పడేది వేసేసుకొని ఇది కూడా బాగా వేపుకోవాలండి. చూడండి, దగ్గరే ఉండి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకుందన్నప్పుడు కొద్దిగా food colour orange colour, red colour వేసుకున్నానండి నేను. మీరు వేసుకోకపోతే ఆప్షనలే, స్కిప్ చేయొచ్చు. కొద్దిగా చూడటానికి కూడా బాగా ఉంటుందని పిల్లలు కూడా తినటానికి కూడా బాగా ఇష్టపడుతూ అంటారు. అందుకని కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసాను. మీరు వేసుకోకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ విధంగా వేసేసుకొని ఇది బాగా కలిపేసేసుకోవచ్చండి. ఇది బాగా కలిసి కలిపేసేసుకోవాలి. బాగా మనకు అయ్యే కొద్దీ మనం వేసుకున్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి బాగా ఇదిగా ఉంటుంది. అప్పుడు మనకు హల్వా అనేది తయారైపోయిద్ది. చూడండి, ఆ విధంగా పాన్కి లేసి వచ్చినట్టు వచ్చేసిద్దండి. అప్పుడు హల్వా అనేది మనకి తయారైపోయింది. అలా బాగా దగ్గర పడిపోయిద్ది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసిద్ది మనం వేసుకున్న ఆయిల్ మొత్తం. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకొని ఏం చక్క ఇంట్లో వాళ్ళకి పెట్టేసుకున్నారనుకో హల్వా మంచి టేస్టీ టేస్టీ హల్వా తయారైపోయిద్దండి. చాలా రుచిగా ఉంటుంది. పండగలకి ఏమైనా ఫంక్షన్లకి ఈ విధంగా చేసుకున్నారనుకో ఇంట్లో చాలా బాగుంటుందండి రుచిగా. బెల్లంతో ఈ విధంగా ట్రై చేయండి మీరు, బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో. నేను జస్ట్ దీని మీద కొద్దిగా జీడిపప్పు అనేవి వేసుకోవచ్చండి. మనం ఏమి అయిపోయినా బాగుంటుందండి హల్వా అనేది. కొద్దిగా నేను జస్ట్ అలా జీడిపప్పు పులకలు వేసుకొని పిల్లలకి అలా ఇచ్చేసామనుకో ఎంచక్క ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.